హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి క్యాలీఫ్లవర్ ఫ్రై మసాలా వాడకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్క దాంట్లోకి సెట్ అవుతుందన్నమాట. రైస్లోకి, పుల్కాలోకి, రోటీలోకి, చపాతీలోకి, అంతేకాకుండా మనం సాంబార్కి, రసంకి వీటి కాంబినేషన్ కూడా బాగుంటుంది అనమాట. చారులు చేసుకుంటుంటాం కదా, టమోటా చారు కానీ ఇలా వాటి కాంబినేషన్ బాగుంటుంది. ఇలానే ఉత్తిదే స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు అనమాట. ఇక్కడ నేను కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ఈ క్యాలీఫ్లవర్ వచ్చేసి ముందుగా క్లీన్ చేసుకోవాలి. నాతో ఒక చిన్న డౌట్ అండి, మీరు ఎలా క్లీన్ చేసుకుంటారు అని చెప్పేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా క్లీన్ చేసుకుంటానని ఈ వీడియోలో చూపించేస్తాను. ఇక్కడ నేను ఈ కర్రీలోకి వచ్చేసి పచ్చెనపప్పు యూజ్ చేస్తున్నాను. పచ్చెనపప్పు మాకు పడదు అనుకున్న వాళ్ళు పెసరపప్పు కూడా వాడుకోవచ్చు అనమాట. ఒక టీ గ్లాస్ పచ్చెనపప్పు నానపెట్టేసుకున్నాను. మనం ఈ పీసులు కట్ చేసుకునే లోపు ఇది నానితే సరిపోతుంది, ఎక్కువ నాన్న అవసరం లేదు. ఇక్కడ నేను ముందుగా క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా పెద్ద పెద్ద సైజులో పీసులు కట్ చేసుకున్నాను. ఇందులో నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నేను మాత్రం ఈ విధంగానే క్లీన్ చేస్తానండి. అలాగే కొంచెం బాగా మరిగిన వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేయడం వల్ల కాలీఫ్లవర్లో మనకి సెంటర్లలో పురుగులు ఉంటూ ఉంటాయి కదా, మనం పురుగులు ఉన్నా తీసేసినా కానీ వాటి అంటే చిన్న చిన్న గుడ్లు అవి పెడుతూ ఉంటాయి, అట్లా ఉంటాయి కాబట్టి ఇలా వేడినీళ్ళల్లో వేసి క్లీన్ చేసుకోవడం వల్ల పూర్తిగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. నార్మల్ కొంతమంది చన్నీళ్ళలో క్లీన్ చేస్తూ ఉంటారు కదా, అలా కంటే ఇలా ట్రై చేయండి, క్లీన్ అవుతాయి క్లీన్గా. మీరు ఎలా క్లీన్ చేస్తారనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ నేను క్లీన్ చేసుకున్న తర్వాత పీసులుగా కట్ చేసి తీసుకున్నాను. కొంతమంది ఏంటంటే పెద్ద పెద్ద కట్ చేసుకుంటూ ఉంటారు, అలా నాకు పెద్దగా నచ్చదండి. అందుకని నేను ఇక్కడ కొంచెం చిన్న పీసులుగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ ఏంటంటే పచ్చెనపప్పు పచ్చెనపప్పు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, అది కూడా తీసుకుంటున్నాను. మనకి పచ్చెనపప్పు అండ్ క్యాలీఫ్లవర్ రెడీగా ఉంది. మనకి ఇంకా ఫ్రై ఒకటే. పచ్చెనపప్పు ఎక్కువ నానకూడదండి, మెయిన్ ఇంపార్టెంట్. పచ్చెనపప్పు ఎక్కువ నానితే ఈ కర్రీకి టేస్ట్ ఉండదన్నమాట, అది మెయిన్ ఇంపార్టెంట్. తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్ హీట్లో ఉన్నప్పుడే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. ముందుగా తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. ప మెయిన్ ఏంటంటే కరివేపాకు అలానే వేసేస్తే ఒక్కొక్కసారి తినరు, ఒక్కోసారి తింటారు. ఇలా పీసెస్గా కట్ చేసి వేయడం వల్ల ఏంటంటే కంపల్సరీ ఎవరైనా సరే ఈజీగా తినేస్తారనమాట. అందుకనే ఎక్కువ టైం నేను పీసులుగా కట్ చేసి వేస్తాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకున్నాను. పసుపు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం నానపెట్టుకున్నాం కదా పచ్చెనపప్పు, అది యాడ్ చేసుకున్నాను అనమాట. పచ్చెనపప్పు కొంచెం లైట్గా ఫ్రై కావాలండి, ఫ్రై అయితేనే ఈ కర్రీలో టేస్ట్ బాగుంటుంది. పచ్చెనపప్పు అనేది ఎక్కువసేపు నానపెట్టామనుకోండి మెత్తగా అయిపోతుంది, మనకు ఆయిల్లో ఎక్కువ ఫ్రై అనేది కాదనమాట, మెత్తగానే ఉంటుంది. మనం తక్కువసేపు నానపెట్టుకుంటే ఈజీగా ఫ్రై అవుతుంది అనమాట. ఇక్కడ నేను స్టవ్ వచ్చేసేసి హైలో పెట్టానండి. హైలో పెట్టి మూత పెట్టేసేసి ఒక టూ are three minutes అలానే వదిలేసాను అనమాట. కొంచెం క్రిస్పీగా అవుతుంది పచ్చెనపప్పు అని చెప్పేసి నాకు ఇక్కడ వేగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ పీసెస్, అవి యాడ్ చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ వచ్చేసేసి చాలామంది తినరండి, ఈ విధంగా కర్రీస్ చేస్తే గోబీ ఇలాంటివి తింటారు, కానీ కర్రీస్ చేస్తే మాత్రం చాలామంది తినరు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, తినని వారు కూడా కంపల్సరీ తినేస్తారనమాట. ఈజీగా కళ్ళు మూసుకొని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాదు ప్రతి ఒక్క దాంట్లోకి సెట్ అవుతుంది. అంతేకాకుండా మనం దోశ వేసుకుంటూ ఉంటాం కదా, నార్మల్గా ఆలు దోశ ఇలా వేసుకుంటూ ఉంటాం కదా, అలా ఈ దీంతో దోశ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. దోశ కూడా దోశలోకి మనం కావాలనుకుంటే కొంచెం కారం స్పైసీగా చేసుకోవాలి కర్రీ, అప్పుడైతే దోశలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి ముందుగా. మగ్గించుకున్న తర్వాత తర్వాత చూసి సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మూత పెట్టేసేసి ఒక టూ are three minutes మగ్గించుకున్నాను. ఇందులో ఏమన్నా వాటర్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాతకి సాల్ట్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందని చెప్పేసి ముందుగా మగ్గించుకున్నాను. నెక్స్ట్ ఒక టూ మినిట్స్ కలిపేసేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఒక టూ మినిట్స్ బాగా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మనకి క్యాలీఫ్లవర్ పీస్ అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ముందుగా ఏంటంటే మీడియంలో హైలో పెట్టుకున్నా కానీ స్టవ్ తొందరగా అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ అనేది స్లిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఏంటంటే క్యాలీఫ్లవర్లో అంత వాటర్ అంతా బయటకు వచ్చేసేసి మనకి బాగా మగ్గుతుందన్నమాట కర్రీ అనేది. అంతేకాకుండా ఇష్టపడని వారు కూడా స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. కొన్నిసార్లు ఏంటంటే క్యాలీఫ్లవర్ కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ విధంగా కర్రీ ప్రిపేర్ చేయడం వల్ల ఏంటంటే ఆ స్మెల్ అనేది అస్సలు తెలియదు అనమాట. ఒక నాకు ఒక ఫైవ్ are six minutes స్లిమ్లో పెట్టి మగ్గించుకున్నానండి. నాకు ఇక్కడ బాగానే మగ్గిపోయింది మొత్తము. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. మసాలాలు ఎక్కువగా వాడకుండా ఇలా ట్రై చేయండి. కనీసం వీక్లీ ఒక టూ టైమ్స్ అన్నా, అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఒక వన్ టైం అయినా ఇలా ట్రై చేయండి. మసాలాలు లేకుండా మసాలాలు లేకుండా ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది, చాలా హెల్దీ ఇప్పుడు రోజులను బట్టి. నాకు ఇక్కడ మగ్గిపోయింది. నెక్స్ట్ ఇందులోకి ఏంటంటే కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి అండ్ కొద్దిగా కారము, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు అనేది మనకి స్పైసీనెస్ తగ్గట్టుగా, మసాలాలు వాడట్లేం కాబట్టి మనకి కొంచెం ఘాటు ఘాటుగా కావాలనుకుంటే కొంచెం వెల్లుల్లి ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేను ఈ క్యాలీఫ్లవర్ కర్రీ కర్రీలోకి మాత్రం కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను వెల్లుల్లి. వెల్లుల్లి కొంచెం స్పైసీనెస్ ఇస్తుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట ఈ కర్రీలోకి, అందుకని కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని కర్రీలోకి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. ఈజీగా మనకి కర్రీ ప్రిపేర్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా ఈజీగా మసాలాలు లేకుండా ఈ విధంగా ట్రై చేయండి. హెల్త్కి అనేది చాలా అంటే చాలా మంచిది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే గ్యాస్ట్రిక్ పెయిన్స్ ఇవన్నీ వస్తుంటాయి కదా, వాటికి కూడా చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఇలా చేసుకోవడం వల్ల, మసాలాలు వేసుకొని తినడం వల్ల ఏంటంటే కడుపులో నొప్పి ఇలా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ప్రెగ్నెన్సీ లేడీస్కి కూడా మసాలాలు అనేది ఎక్కువ తినకూడదు, వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రెగ్నెన్సీ లేడీసే కాదండి, బాలింతలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మసాలాలు ఎక్కువ పెడితే ఏంటంటే పాలు అనేది తగ్గిపోతూ ఉంటాయన్నమాట. ఇలా కొబ్బరి అండ్ వెల్లుల్లి వీటితో చేసిన రెసిపీస్ పెడితే ఏంటంటే పాలు బాగా పడతాయని చెప్తూ ఉంటారు. అందుకని పాతకాలంలో ఏంటంటే ఎక్కువ ఈ రెసిపీస్ వాడేవాళ్ళు, చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి పాలు అనేది ఎక్కువగా ఉండేవి. ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలకి పాలు ఇస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ నాకు మగ్గిపోయిందండి. ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసి పెట్టేసుకున్నాను. మగ్గిపోయింది బాగా, కారం అంతా బాగా పట్టేసింది అనమాట. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మనము తినలేము అనుకున్నప్పుడు కూడా ఈజీగా తినేస్తామన్నమాట. మనం అసలు అన్నం ఆకలిగా లేదు అనుకున్నప్పుడు కూడా ఈ కర్రీ ట్రై చేసి చూడండి. ఆకలిగా లేనప్పుడు కూడా కంపల్సరీ గిన్నె అనేది ఖాళీ అయిపోతుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను మొత్తం కలిసేలాగా. నాకు ఇక్కడ కర్రీ రెడీ అయిపోయిందండి. సపరేట్ ప్లేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా easy recipe, ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. హెల్దీ కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, పర్లేదు, టేస్టీగా మాత్రం ఉంటుంది, అది నాది గ్యారంటీ. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.